మేడ్చల్ జిల్లాలోని CMR ఇంజనీరింగ్ కళాశాల హాస్టళ్ల వాష్రూంలో వ్యక్తిగత వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ విద్యార్థినులు రెండో రోజు ఆందోళన కొనసాగించారు. భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు పద్మజ రమణ హాస్టల్ను సందర్శించారు. ఘటనను సుమోటోగా స్వీకరించిన కమిషన్ వెంటనే విచారించి నివేదిక ఇవ్వాలని సైబరాబాద్ సిపిని ఆదేశించింది.
మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని CMR ఇంజనీరింగ్ కళాశాలలో భద్రతపై విద్యార్థినులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వసతిగృహంలోని శౌచాలయంలో కొందరు విద్యార్థినుల ప్రైవేటు వీడియోలు తీస్తున్నారంటూ నిన్న పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. వీడియోలు తీసిన వారిపై చర్యలు తీసుకోవాలని కళాశాల ముందు బైఠాయించారు. విద్యార్థినుల భద్రతపై ఆందోళన చేపట్టిన తల్లిదండ్రులు నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
దీనికి న్యాయం కావాలి. ఇట్లయితే ఎట్లా? రేపు ఆడపిల్లలకు సేఫ్ లేకుంటే ఎట్లా? పిల్లలు చదువుకోవద్దా?
ఇక్కడ ఎట్లా ఉంచగలుగుతాం మేము పిల్లల్ని?
ఇప్పుడు దీనికి ఏంటో ఒక పరిష్కారం దొరికేలాగా పిల్లల్ని ఎట్లా ఉంచుతాం మేము?
ఉంచం ఇక్కడ అసలు.
ఇప్పుడు ఇది అయింది, రేపు ఇంకోటి అయితే ఎవడు బాధ్యుడు?
వార్డెన్స్ అందరికీ రావాలి, ప్రత్యేకించి ప్రీతి మేడం అంట. ప్రీతి మేడం ఇక్కడ ఉండాలి, వార్డెన్ ప్రీతి అనేట ఆమె.
ఆ మీరు ఇష్టం ఆమె పోయి మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందట.
ఆమె ఎస్కేప్ అయిందంట. ఎందుకు ఎస్కేప్ అవుతుంది?
మీరు ఇట్లా చేస్తే వాళ్ళు అట్లా చేసిరని పిల్లలు అట్లా చేస్తారా?
ఏంటి మీ వీడియోస్ లీక్ చేస్తా అనడం ఏంటి? ఆమె ఆమె అట్లా మాట్లాడడం ఏంటి? ఆమె పిల్లలకి ఎంకరేజ్ చేస్తుందా వాళ్ళక? అక్కడ మెస్ లో ఉండే ట్వెల్వ్ మెంబర్స్ వాళ్ళు ఉండనే ఉండదు. ట్వెల్వ్ మెంబర్స్ మొత్తము వాళ్ళు ఒక్కరు కూడా ఉండద్దు. ఆ పిల్లలకి అక్కడ బ్యాగ్ మొత్తం ఏం చేస్తారో అది చేయించాలి మొత్తం.
Forensic team and clues team వచ్చినారు. వచ్చి వాళ్ళు ఇమీడియట్ గా ఏదైతే ఉన్నాయో ఆడ ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా అన్నది చెక్ చేసినారు. అండ్ ఆల్సో అక్కడ ఉన్న కింద కుకింగ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ, మేల్ స్టాఫ్ అందరినీ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళడం జరిగింది సస్పిషియస్ కింద. వాళ్ళ మొబైల్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. అదే కాకుండా మేము మా తరఫు నుంచి ఇమీడియట్ గా కూడా ఒక ఎంక్వైరీ కమిషన్ వేసినాము. నా ఐదుగురు lady staff, senior professors already మా కాలేజీలోని పద్దెనిమిది ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళతో పాటు పోలీస్ వాళ్ళతో పాటు కూడా ఉన్నారు. అక్కడ వాళ్ళు కూడా వెళ్లి పిల్లలతో మాట్లాడి ఇన్ఫర్మేషన్ అందరు కలెక్ట్ చేస్తున్నారు.
విద్యార్థుల ఆందోళనతో కళాశాలకు చేరుకున్న పోలీసులు ఐదుగురు అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు. వారి చరవాణుల్ని స్వాధీనం చేసుకున్నారు. వీడియోలు తీస్తున్న సమయంలో కిటికీలపై కొన్ని వేలిముద్రలు గమనించిన విద్యార్థులు పోలీసుల దృష్టికి తీసుకువెళ్లగా అనుమానితుల వేలిముద్రల్ని స్వాధీనం చేసుకున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
నిజంగా అట్లా తీసే అవకాశం ఉందని చూడడం జరిగింది. ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్ కు రెండు రూములు పెట్టడం జరిగింది. అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది. సో అనుమానానికైతే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్ గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదన్నా దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ కాలేజీ ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కళాశాలలో వీడియోల ఘటనపై ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు కళాశాల వద్ద ఆందోళన నిర్వహించాయి. దీంతో కళాశాల వద్ద పోలీసుల్ని భారీగా మోహరించారు. హాస్టల్లో విద్యార్థినులకు భద్రత లేకుండా పోయిందని విద్యార్థి సంఘాలు, నేతలు ఆరోపిస్తున్నారు. నిందితుల్ని పట్టుకునేంత వరకు నిరసనలు ఆపబోమని స్పష్టం చేశారు.
ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు దీన్ని స్పందించాలి. సీఎంఆర్ కాలేజీకి సంబంధించినటువంటి అనుమతులు అన్నింటినీ కూడా రద్దు చేయాలి. ఆ యొక్క చైర్మన్ ను తీసుకొచ్చి విచారిస్తేనే దీనిలో ఉన్నటువంటి కుట్ర కోణం కూడా బయటపడుతుంది. పన్నెండు మందిని మేము గుర్తించడం, వాళ్ళ సెల్ ఫోన్లు మొత్తం సీజ్ చేసినామని చెప్పేసి మీరు అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్లన్నీ కూడా బయట పెట్టాలి. అక్కడ ఉన్నటువంటి ఎవరెవరైతే నేరారోప నేరారోపణలు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే నేరానికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కటకటాలకు పంపించాలి. ఇప్పటికైనా సీఎంఆర్ కాలేజ్ యొక్క అనుమతులు వెంటనే రద్దు చేయకపోతే ఖచ్చితంగా జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుంది.
హాస్టల్ వార్డెన్ను, భద్రతా సిబ్బందిని తొలగించి వారి స్థానంలో మహిళల్ని నియమించాలని యాజమాన్యాన్ని విద్యార్థినులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఘటనను సుమోటోగా తీసుకున్న రాష్ట్ర మహిళా కమిషన్ వెంటనే విచారించి నివేదిక ఇవ్వాలని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతిని ఆదేశించింది.